ఎవరిని శత్రువు పడగొడతాడు? బలహీనులైన వారిని. దేవుని బిడ్డలారా, నీవు ఆత్మీయతలో బలహీనురాలిగా ఉంటే సాతాను నిన్ను పడగొట్టడానికి, నీ ఆత్మీయ జీవితాన్ని నిర్మూలన చేయడానికి వాడు నీతో యుద్ధం ఆడడానికి వస్తాడు. ఆత్మీయ బలహీనతలు ఏవేవి మనలో ఉన్నాయో వాటన్నింటినీ మనం దూరం చేసుకుందాం. ఆత్మీయ బలహీనతలు మనలో నుండి తొలగిపోవాలంటే మనం ఏం చేయాలి? ఆత్మీయ బలాన్ని పొందుకోవాలి. ఆ బలం ఎక్కడి నుండి వస్తుంది? పరిశుద్ధాత్మ. ఏ వ్యక్తి అయితే పరిశుద్ధాత్మ పొందుకుంటారో, ఏ వ్యక్తి అయితే పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉంటారో, ఏ వ్యక్తి అయితే అనుదినము అన్య భాషలు మాట్లాడుతూ ఉంటారో, అనుదినము అనుదినము ఆ దైవికమైన బలం మన స్వంతమవుతుంది. ఆ దైవికమైన బలం మన శరీరాన్ని ఆవరిస్తుంది. అప్పుడు మనం బలవంతులుగా ముందుకు వెళ్తాం. Praise the Lord.